ఇటీవల మనం చూసుకున్నట్లయితే సచివాలయాల్లో కార్యదర్శుల అవసరం, సచివాలయాల్లో హేతుబద్ధీకరణలో గందరగోళం, సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి విధిగా ఉండాలని నిబంధన చెబుతూ ఉన్నాయి. సచివాలయాలకు పంచాయతీలకు డ్రాయింగ్ డిస్ డిస్బర్స్మెంట్ డిస్బర్స్మెంట్ అధికారి డీడీఓగా సైతం వారే ఉంటున్నారు. సచివాలయాల హేతుబద్ధీకరణలో దాదాపు మూడు వేల సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శులను పూర్తిగా తీసేసి అక్కడ డిజిటల్ అసిస్టెంట్లను కేటాయించడం గందరగోళ పరిస్థితులకు దారితీస్తుంది. సచివాలయాలకు పరిమితమయ్యే డిజిటల్ అసిస్టెంట్లకు పంచాయతీల్లోనూ పరిపాలనా బాధ్యతలు అప్పగించడం ద్వారా రెండింటికి చెడ్డ రేవడిల పరిస్థితి అయితే తయారవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. సచివాలయ ఉద్యోగ పంచాయతీ కార్యదర్శుల సంఘం ఇదే విషయమై తమ అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ అధికారులకైతే వినతులు ఇచ్చిందనమాట. చట్టవిరుద్ధమైన చట్టవిరుద్ధమైన చర్యలపై ప్రభుత్వం జోక్యం చేసుకుని వెంటనే నిలుపుదల చేయాలని ఏపీ గ్రామ పంచాయతీ కార్యదర్శి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆది అశోక్ కోరారన్నమాట. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని డిజిటల్ అసిస్టెంట్ల అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ విధమైన ఏర్పాట్లు చేశాం. అవసరం అనుకున్న చోట్ల పంచాయతీ కార్యదర్శులను చేయి కేటాయించే విషయాన్ని పరిశీలిస్తాం అని రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉన్నతాధికారి అయితే ఒకరు చెప్పారు. సో ఏది ఏమైనా రాష్ట్రాల్లో గ్రామ వార్డు సచివాలయ రేషనలైజేషన్ ఒక గందరగోళానికి అయితే గురి చేసింది. వారు చేయవలసిన పనులు వీరు, వీరు చేయవలసిన పనులు అన్నట్టుగా ఉన్నాయని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే మండిపడుతూ ఉన్నాయన్నమాట. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.